నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే మామూలుగా ఎప్పట్లాగే ఒక చిన్న వంటకంతో మీ ముందుకు వచ్చానండి. ఈజీగా చేసుకునే విధానం చెప్తాను. ఇప్పుడైతే బాండెలు పొయ్యి మీద పెట్టుకొని నేను చేసే కర్రీ అయితే ఎగ్గు డ్రమ్ స్టిక్ అంటే మునక్కాయ కోడిగుడ్లు కూర చేస్తున్నాను, మసాలా కూర. ఇప్పుడు ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకున్నానండి. ఆనియన్ ఇప్పుడు చూపించాను కదండి, 2 ఆనియన్స్ తీసుకున్నాను. పావు కిలో మునక్కాయలు తీసుకున్నాను. పావు కిలో అంటే 2 మునక్కాయలు వచ్చాయి. ఆ మునక్కాయలు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే టేస్ట్కి ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఒక పావు స్పూను పసుపు. ఇది కాస్త బ్రౌన్గా వేగేదాకా వేయించుకుని తర్వాత కరివేపాకు తీసుకుని ఒక రెమ్మ తీసుకున్నానండి. ఇది కాస్త కలిపేసేసుకున్నాక ఆ కరివేపాకు కూడా వేసేస్తాను. తుంచి వేస్తానండి దాంట్లో. నాకు తుంచేయడం అలవాటు కదండి. మీరు కూడాను తుంచేసుకుంటారు లేకపోతే అట్లాగే వేస్తారు, అది మీ ఇష్టం అండి. ఎందుకంటే నాకైతే అది తినాలా అని అందరూ ఇంట్లో వాళ్ళు కూడా తినాలా, తింటే మంచిది అన్న ఉద్దేశంతోనే వేస్తానండి. మీరు అట్లాగే వేసే పని అయితే వేసుకోండి. అంటే ఆరోగ్యానికి మంచిది కదండి. మన హెయిర్కి కానీ అంతాను, హెయిర్ కూడా బ్లాక్గా ఉంటుందండి, అందుకని వేస్తాను. ఇక అయితే ఇది కూడా ఒకసారి కలిపేసేసుకొని ఇందులోకి ఒక 3 టమాటాలు తీసుకుంటానండి. ఈ 3 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఇది కాస్త వేగాక జింజర్ గార్లిక్ పేస్టు ఒక స్పూన్ వేస్తానండి. ఇక నిన్నైతే నేను గోల్డ్ స్కీమ్ గురించి చెప్పాను కదండి. అది మీలో ఎంతమందికి నచ్చింది అనే విషయం ఒక్కరు కూడా నాకు కామెంట్ పెట్టలేదండి. ఆ గోల్డ్ స్కీమ్ వల్ల మాకైతే టైం వేస్టు, మాటలు వేస్టు, ఇవన్నీ తప్పితే ఇంకేం లేదనిపించిందండి. నిజానికి గోల్డ్ స్కీమ్ అనేది వాళ్ళ ఆదాయం కోసమే చేస్తారండి. నాకైతే తెలిసింది అదేను. వాళ్ళు ఏంటంటే మనం ఫస్ట్ నుంచి కట్టిన దానికి ఆ గోల్డ్ కొనుక్కొని వాళ్ళు మళ్ళీ దాని మీద అమ్మేసుకొని దాని మీద ఆదాయాలు వచ్చేదానికి మనకి కొన్ని కథలు చెప్తారండి. ఆ కథలన్నిటికీ మనం నమ్మేసేసి పడిపోతాం. ఇట్లాగా ఎవరైనా అమాయకంగా ఉంటే, అంటే మేము ఒకసారి అమాయకం అయ్యాం కదండి. ఇప్పుడు చూడండి, ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం.
ఇక ఆ గోల్డ్ స్కీమ్ అయితే నేను ఫస్ట్ నుంచి కూడా తెలవదండి. మా పిల్లలంటే ఇప్పుడిప్పుడు వాళ్ళకి అంటే ఎప్పటిదాకా పెద్దోళ్ళ ఇదిలో ఉన్నారు కదండీ. వాళ్ళు ఇప్పుడు జాబ్‌లొచ్చేసి వాళ్ళు పెద్దోళ్ళయిపోయి, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటా వాళ్ళకి చాలా తెలుసండి. కానీ ఇలాంటివి అనుభవపూర్వకంగా తెలిసినయి పెద్దోళ్ళకి తెలిసినంత పిల్లలకి తెలవదండి వాళ్ళకి. కాకపోతే ఒకసారి వాళ్ళు గూడా తెలుసుకోవాలి గదా! ఏదైనా గూడాను ఇప్పుడు మాలాంటి వాళ్ళమైనా గానీ, ఏదైనా ఒక దెబ్బ తగిలితేనే గదండీ దాని గురించి తెలుస్తది. అట్లాగా మేము అయన్నీ ఆటుపోట్లన్నీ చూసేసి వచ్చిన వయసు గదండీ. అందువల్ల వాళ్ళు తెలుసుకోవాలి గాబట్టి నేనంటున్నాను. ఇప్పుడైతే మసాలా పౌడరు ఒక చిన్న స్పూన్ నిండా ఏసానండి. ఒక స్పూను మిరప్పొడి. ఇది మసాలా కూర గదండీ! అందుకని మిరప్పొడి ఎక్కువ పట్టదు. మీరు బాగా కారం తినేవాళ్ళు గనకైతే ఇంకొంచెం మిరప్పొడేసుకోండి. ఇంకా టమాటాలు గూడాను కాస్త వాటరేసేసుకొని అది గూడాను బాగా మెల్ట్ అయ్యేదాకా ఉడికిచ్చేసుకుందాం. ఇక ఇది ఉడికే లోపల మునక్కాయలు కట్ చేసుకుందామండి. అంటే నేను అన్నీ ఒక్కసారే చేసుకొని అన్నీ మీకు చూపిచ్చి చేయడం లేదండి ఇది. నేను తొందరగా బాక్స్‌కి పెట్టేయాలి గదా మా అబ్బాయికి అన్నట్టుగాను వీడియో చేస్తున్నానండి. కాబట్టి మీకు వివరంగా ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. అది చూసి మీరు చేసుకోండి. ఇట్లాగే ఇప్పుడు మూత పెట్టేసేసి మనం మగ్గించుకుందామండి. కాస్త వాటర్ వేసేసామనుకోండి అది మాడదు. స్టీల్ బాండలైనా కూడాను మనకు మాడదు. అదే గనక మనం వాటర్ వేయకపోతే అది మాడిపోద్దండి. అందుకని కాస్త వాటర్ వేసుకోండి. లేదా మనం తెల్ల గిన్నెల్లో వాటిల్లో చేసుకునే వాళ్ళకైతే పెద్దగా ఇబ్బంది లేదండి. కానీ ఇప్పుడు తెల్ల గిన్నెలు అనే మాటే అసలు ఎవ్వరి ఇళ్ళల్లో కూడా ఉండడం లేదండి. ఎందుకంటే ఆఖరికి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లు కూడా వాడకూడదండి. కానీ ఇంకా వాడుతున్నారు కొందరు. మనం ఎన్ని చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు. ఈజీగా అయిపోవాలా అనుకునే వాళ్ళే కానీ మనం ఏం చేయలేం. ఇప్పుడైతే నేను 2 మునక్కాయలు కట్ చేసేసుకొని, ఆ టమాటా అంతా బాగా వేగిపోయింది కదండీ, దాంట్లో ఈ మునక్కాయలు కూడా వేసేసి ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్ వేసానండి. ఎందుకంటే మనకి తొందరగా ఉడకాలి అనుకున్నప్పుడు ఈ బాక్సులకి అట్లాంటప్పుడు మనం సిమ్లో పెట్టి చేయాలంటే అవ్వదండి. ఎందుకంటే ఉదయాన్నే తొందర తొందరగా మనకి హడావిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బాక్స్ పెట్టాలనుకున్నప్పుడు మనం కాస్త హైలో పెట్టుకొని కూర చేసుకోవాలనుకుంటే కాస్త వాటర్ వేసుకుంటే ఏం పర్వాలేదండి. ఇప్పుడైతే నేను హాఫ్ లీటర్ వాటర్ వేసి, అదిగాక డ్రమ్ స్టిక్ ఉడకాలంటే కాస్త టైం పట్టుద్ది కదండి, అందుకని అట్లాగే వేసి పెట్టుకున్నాను. ఇకైతే ఎగ్స్ ఉడికిచ్చి పెట్టుకున్నానండి.
ఆ ఎగ్స్ గూడాను అందులో ఏసేసి, ఇప్పుడు డ్రమ్ స్టిక్‌తో పాటే ఎగ్స్ గూడా ఏసేసామనుకోండి, మనం వీటిని హోల్ చేయడం, కట్ చేసి పెట్టడం ఇవన్నీ అవసరం లేదండి. అంతా గూడాను ఈ స్పైసెస్ అంతా ఎగ్‌లోకి గూడా పోద్ది. కాబట్టి మనం అట్లాగే హోల్‌గా ఏసేయొచ్చు. అంటే గుడ్డు గుడ్డు పలానా ఏసేయొచ్చు. ఇప్పుడు మళ్ళా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అండి అంతే. ఇంకేం లేదు. కూర అయిపోయింది అంతే. ఈజీ అండి ఇది. ఈజీగా నేను నేర్పిస్తానన్నాను. ఈజీగానే నేర్పించాను. అట్లాగే గోల్డ్ స్కీమ్ గురించి మీరు ఆలోచించుకొని వేసుకోండి. మీరు వాళ్ళతో వాదించగలిగే శక్తి ఉంటేనే మాత్రమే వేసుకోండి. కానీ ఎంత శక్తి ఉన్నోళ్ళు కూడా వాళ్ళ ముందు ఓడిపోతారు కాబట్టి, నేను పెద్ద షాపుల కన్నా చిన్న షాపులే మేలని బాగా గుర్తొచ్చింది నాకైతే. చిన్న షాపులే మేలండి. పెద్ద పెద్ద ఈ బ్రాండెడ్ షాపులు ఉంటాయి కదా, వీళ్ళంతా యాడ్లు ఇవన్నీ ఇస్తుంటారు కదా! ఎందుకు అట్లా ఒప్పుకుంటున్నారో గవర్నమెంట్ నాకైతే అర్థం కావట్లేదండి. మరీ పెద్ద అమౌంట్‌లో ఒక 10,00,000, 20,00,000 అట్లా పెట్టి తీసుకునే వాళ్ళకైతే ఎంత లాస్ అవద్దో నాకు అనిపిస్తుందండి. మాదేముందండి ఒక 5,000 అటు ఇటు అయింది అంతే. అదే గనుక ఒక 10, 20 లక్షలు పెట్టి కొనే వాళ్ళకైతే కనీసం 1,00,000 పైనే వాళ్ళకి బాగా లాస్ అవద్దండి. ఇదేదో చిన్న షాపుల్లోనే తీసుకోవచ్చు కదండీ. చిన్న షాపులు మాత్రం ఏం తక్కువ కాదండి. మనకు అక్కడ ఉన్నయే తీసుకోవాలి పెద్ద షాపుల్లో. కానీ చిన్న షాపుల్లో మనం ఆర్డర్ ఇచ్చి ఒక ఓపిక, ఒక వారం రోజులు ఓపిక పట్టామంటే మనకు కావాల్సిన డిజైన్‌లు బ్రహ్మాండంగా చేసిస్తారండి. నా అనుభవంలో నేను చెప్తున్నాను. ఫైనల్‌గా కొరియాండర్ వేసి దించేసానండి. ఈ కర్రీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి.